హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలోని 2024 జూలై నెల ముఖ్యమైన రోజులు మరియు పండగల గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. జూలై 1వ తారీఖు సోమవారం అంతర్జాతీయ జోక్స్ డే, జూలై 2 మంగళవారం ఏకాదశి, జూలై 3 బుధవారం ప్రదోష వ్రతము, జూలై 4 గురువారం మాస శివరాత్రి ఈరోజు, జూలై 5వ తారీఖు శుక్రవారం గాండ్ల అమావాస్య, ఈరోజుతో జ్యేష్ఠ మాసం ముగుస్తుంది. జూలై 6వ తారీఖు శనివారం ఆషాఢ మాసం ప్రారంభం. శ్రీ వారాహి నవరాత్రులు కూడా ఈరోజు నుంచి ప్రారంభమవుతాయి. పునర్వసు కార్తె ఉదయం 9:55 ఈరోజు ప్రారంభమవుతుంది. జూలై 7వ తారీఖు ఆదివారం చంద్రోదయం, శుక్రమూఢమి సాయంత్రం 5:18 శ్రీ పూరి జగన్నాథ స్వామి రథయాత్ర ఈరోజు ప్రారంభమవుతుంది. జూలై 9వ తారీఖు మంగళవారం చవితి, జూలై 10వ తారీఖు గురువారం స్కంద పంచమి, జూలై 11వ తారీఖు శుక్రవారం కుమారషష్ఠి ఈరోజు, జూలై 16వ తారీఖు మంగళవారం దక్షిణాయనం ప్రారంభమవుతుంది ఈరోజు నుంచి. కర్కాటక సంక్రమణం రాత్రి 11 గంటల నుంచి 11:09 ప్రారంభం. జూలై 17వ తారీఖు బుధవారం తొలి ఏకాదశి, చాతుర్మాస వ్రతం ప్రారంభం ఈరోజు మొహరం కూడా. జూలై 19వ తారీఖు శుక్రవారం ప్రదోష వ్రతము. జూలై 20వ తారీఖు శనివారం పుష్యమి కార్తె ఉదయం 11:26. జూలై 21 ఆదివారం గురు పౌర్ణమి, దీన్నే వ్యాస పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి అని కూడా అంటారు. హైదరాబాద్లోని ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతర ఈరోజు మొదలవుతుంది. జూలై 24వ తారీఖు బుధవారం సంకష్టహార చతుర్దశి, జూలై 25 గురువారం చవితి, జూలై 29 సోమవారం హైదరాబాద్లో బోనాలు జరుగుతాయి. జూలై 31వ తారీఖు బుధవారం ఏకాదశి. ఇవేనండి మనకి జూలై నెలలోని 2024 జూలై నెలలో ముఖ్యమైన రోజులు మరియు పండుగలు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.